Right, breaking news చూస్తున్నాం. గంజాయి ముఠా దాడిలో గాయపడిన ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య మృతి చెందారు. ఇటీవల నిజామాబాద్లో గంజాయి ముఠాను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ కారణంగా పరిస్థితి విషమించగా ఆమెను బతికించేందుకు డాక్టర్లు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. వారం రోజులుగా మృత్యుతో పోరాడిన ఆమె నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. శనివారం రాత్రి తొమ్మిది గంటల నలభై ఒకటి నిమిషాలకు సౌమ్య మృతి చెందినట్లు నిమ్స్ అధికారులు అధికారికంగా ప్రకటించారు. చిన్న వయసులోనే సౌమ్య మరణించడం పట్ల నిమ్స్ యాజమాన్యం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. తాము శతవిధాలా ప్రయత్నించినప్పటికీ ఆమెను దక్కించుకోలేకపోయామని ఆవేదన వ్యక్తం చేస్తూ మృతురాలి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపింది. డ్యూటీలో ఉన్నప్పుడే ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోవడంతో ఎక్సైజ్ శాఖలోనూ విషాదం అలుముకుంది. గంజాయి ముఠా దాడిలో గాయపడిన ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య మృతి చెందారు. ఇటీవల నిజామాబాద్లో గంజాయి ముఠాను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ కారణంగా పరిస్థితి విషమించగా ఆమెను బతికించేందుకు డాక్టర్లు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. వారం రోజులుగా మృత్యువుతో పోరాడిన ఆమె నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. రైట్, ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య మృతికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
నిజామాబాద్ ఎక్సైజ్ కానిస్టేబుల్ నిన్న సౌమ్య చికిత్స పొందుతూ ప్రాణాలు కూడా కోల్పోయింది. అయితే మొత్తానికి చూస్తే గంజాయి స్మగ్లర్ల దాడిలో తీవ్రంగా గాయపడ్డ ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా నిన్న చనిపోయినట్టుగా దీనికి సంబంధించి డాక్టర్స్ కూడా ప్రకటించారు. అయితే జనవరి ఇరవై నాలుగో తేదీన ఇద్దరు యొక్క స్మగ్లర్లను పట్టుకోవడానికి కూడా ప్రయత్నించారు. ఆమెను కారుతో ఢీకొట్టి మళ్ళీ రివర్స్ తీసుకొని ఆమె పైనుంచి కూడా పుట్ట పైనుంచి తీసుకెళ్లడంతో ఇటు కిడ్నీ కావచ్చు, ఆమె యొక్క జీర్ణాశయం కూడా పూర్తిగా ఆర్గానిక్స్ అంతా కూడా దెబ్బతిన్నాయి. దీంతో నిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. దాని తర్వాత ఆమెకి డయాలసిస్ కూడా చేశారు. దాని తర్వాత ఆమెకు కావాల్సిన వైద్య చికిత్సలు కూడా నిర్వహించారు. అయినా కూడా ఆమె యొక్క ప్రాణాపాయ స్థితి నుంచి కూడా కోలుకోలేకపోయిన పరిస్థితి కూడా చూసాము. నిన్న ఆమెకు సంబంధించి ఆమె తుది శ్వాస విడిచినట్లుగా దీనికి సంబంధించి డాక్టర్లు కూడా చెప్పారు. ప్రస్తుతము కేసు కూడా నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పి పోలీసులు అంటున్నారు. అయితే ఇప్పటికే విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు నిన్నంతా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే సౌమ్య ఎంతో కష్టపడి ఎక్సైజ్ కానిస్టేబుల్ ఉద్యోగం పొందిందని, దాని తర్వాత ఇలా జరగడము చాలా దురదృష్టకరం అని చెప్పి కూడా తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు అందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి కూడా చూస్తాము. మొత్తానికి మరికొద్దిసేపట్లో మృతదేహాన్ని కూడా పోస్ట్ మార్టం కూడా నిర్వహిస్తారు. అనంతరం కుటుంబ సభ్యులకు కూడా అప్పచెప్తారు.
Right, thank you Pawan.